భక్తి మార్గ ప్రేక్షకులందరికీ నమస్కారాలు. జ్యోతిష్య శాస్త్రము మరియు పురాణాల ప్రకారము ప్రతి సంవత్సరము సంక్రాంతిదేవి ఒక ప్రత్యేక వాహనంపై విభిన్న ఆయుధాలతో ప్రత్యేకమైన వస్త్రాలను ధరించి భూమిపైకి ప్రవేశిస్తుందని శాస్త్రం చెబుతున్నది. ఆమె ఏ వాహనంపై వస్తుంది, ఏ దిశ నుంచి వస్తుంది అనే అంశాలను బట్టి ఆ సంవత్సరం ఫలితాలను పండితులు నిర్ణయిస్తారు. సూర్యభగవానుడు ధనుస్సు రాశి నుండి మకర రాశికి ప్రవేశించడాన్నే మకర సంక్రమణం అంటారు. ఈ మకర సంక్రమణం నాడు సూర్యభగవానుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో ప్రవేశించనున్నారు. ప్రవాసము అంటే విదేశీ యోగము కలగబోతున్న నక్షత్రాలు విశాఖ, జ్యేష్ఠ, అనురాధ. భోగం అనే యోగం కలగబోతున్న నక్షత్రాలు మూల, శ్రవణ, పూర్వాషాఢ, ధనిష్ట, ఉత్తరాషాఢ, శతభిష. పీడ కలిగి ఉన్న నక్షత్రాలు పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. అశుభ ఫలిత నక్షత్రాలు పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. ధనలాభాన్ని కలిగించే నక్షత్రాలు మఖ, హస్త, పూర్వఫల్గుణి, చిత్త, ఉత్తర, స్వాతి. వస్త్రలాభం కలగబోయే నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర. హాని మరియు పీడ కలిగి ఉన్న నక్షత్రాలకు సరళ పరిహారం. ఒక రాగి ప్లేట్లో నల్ల నువ్వులు పోసి సూర్యుడు ఆకారాన్ని చేసి బ్రాహ్మణులకు తాంబూల దక్షిణాలతో దానం చేయాలి. తద్వారా ఈ ప్రభావాన్ని చాలా మటుకు తగ్గించుకోవచ్చు. పరిహారాలతో పాటు ముఖ్యంగా makara sankranthi నాడు నువ్వుల నూనెతో అభ్యంగ స్నానం చేయటము, సూర్యునికి అర్ఘ్యప్రదానం చేయటము, దానము చేయటము చాలా ముఖ్యమైనవి. అర్ఘ్యమంత్రము: సవిత్రే ప్రసవిత్రే చ పరం ధామాజలే మమ తత్వేజసా పరిభ్రష్టుం పాపం యాతు సహస్రదా. మానవునికి సుఖదుఖాలు సహజమైనవి. సుఖస్యానంతరం దుఃఖం, దుఃఖస్యానంతరం సుఖము అలాగే సహజంగా వస్తూ ఉంటాయి. మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఈ మకర సంక్రాంతిని ఆనందంగా జరుపుకుంటారని ఆశిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. కృష్ణార్పణం.